సో, మీ శ్రీమతి గారికి సంబంధించినటువంటి ఆ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో, అవి అంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి స్ ఆహ్, భార్యాభర్తలన్న తర్వాత మనకు తెలుసు. అంటే జీవిత భాగస్వామి అంతా మనం మనం అంతా మన సర్వస్వం అనుకుంటాం కదా అది. సో, అది ఒక్కసారి ఆ టైంలో గనక మనకి ఇక లేదు అన్న అన్న మూమెంట్ వచ్చినప్పుడు ఆ బాధ నుంచి మీరు కోలుకోవడానికి కొంత టైం పట్టిందా మీకు?
ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం పట్టిందండి అంతే.
హ్మ్.
అక్కడి నుంచి తెలుసుకుంటాం మనం, అలవాటు పడిపోవాలి.
ఎందుకంటే అప్పటిదాకా మీ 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 పనులన్నీ తనే చూసుకుంటా ఉండేవాళ్ళు కదా!
మనం తనే చూసుంటారు కదా, ఇప్పుడు మనం నేర్చుకొని
మీరేం పోయి యాక్ట్ చేసి వచ్చేస్తారు. ఇంటికొచ్చిన తర్వాత మీకు అన్నీ అమర్చి పెట్టి ఇయన్నీ చేసేది పాపం వాళ్ళే కదా!
మనం నేర్చుకోవాలి. కానీ ఒక్క దాంట్లో మాత్రం మనం ఎప్పుడూ కాంప్రమైజ్ కాలేము. ఇప్పుడు ఎందుకంటే తల్లి కానీ భార్య కానీ చేసి పెట్టినటువంటి రుచులు మళ్ళీ జీవితంలో మనం ఇంకెక్కడా అనుభవించలేమండి.
అవును. కరెక్ట్.
అది మాత్రం ఎన్నైనా చేయండి మీరు, మీకు మీ బొందులో ప్రాణం వరకు అవి మర్చిపోలేరు.
హ్మ్. బయట మీరు ఎన్నైనా తినండి. అవును.
వాటి తర్వాత ఏదైనా అది గొప్ప విషయం.
అదే. హ్మ్. అవును. సో, అది ఇంకా అంతే మీరన్నట్టు అమ్మ, భార్య వీళ్ళిద్దరూ మనకి ఆ!
భార్య వాళ్ళిద్దరు అట్లా అలా మన మన ప్రత్యేకంగా చూశారు మనని, మన ఎదుగుదలకి తో తోడ్పడ్డారు వాళ్ళు.
చూసి అవును.
అవి అట్టా మర్చిపోతాం, మిగతా విషయాలు మర్చిపోవచ్చు.
కరెక్ట్. అవును. అదే. సో, మీ జీవితకాలం మొత్తం మీద అంటే మీరు subbaraya sharma గారుగా నటించారు, దర్శకత్వం వహించారు. కానీ సినిమాల్లో మీకు అను అనుకున్నట్టుగా, ఆశించినట్టుగా ఆ పాత్రలు రావటం అలా జరిగిందా? లేకపోతే ఒక అసంతృప్తి ఏమన్నా ఉందా మీ?
అసంతృప్తి
ఎందుకంటే మీరు కథానాయకుడిగా నటించారు కదా! సినిమాల్లో ఆ అవకాశాలు రాకపోవటం. ఏదో ఒక సినిమాలో ముత్యాల సుబ్బయ్య గారిదేది దాంట్లో విలన్‌గా నెగెటివ్ రోల్ చేశారు.
సూర్యుడు, అవును అవునండి అవును, అది ముత్యాల సుబ్బయ్య గారి ప్లాన్ అది.
సూర్యుడు, సూర్యుడు రైట్. రాజశేఖరు సినిమా. అవును. అవునా? మిమ్మల్ని ఎట్లైనా సరే
ఎప్పుడు ఎందుకంటే మంచి మాటలు చెప్పేటువంటి ఒకడు వాడు వాడు విలనని నమ్మకూడదు ప్రేక్షకులు ముందు కనిపించాలి అని అంటే ఎవడరా అంటే subbaraya sharma ఉన్నాడని ఎవరు చెప్పారో పాపం ఆయన పిలిపించారు.
సాత్వికుడుగా కనిపించాలి. <chuckles>
అది అట్లాగే బాగా వేషం పండిందండి, అది మంచి వేషం,
అవును. అవును. షాకింగ్ గదా జనాలకి. హ్మ్.
షాకింగ్, అలా మంచి మంచి క్యారెక్టర్ పడింది అందులో.
అవును.
అట్లాగే చాలా మంచి వేషాలు చాలాసార్లు వేశానండి, చిన్న పెద్ద.
హ్మ్. కాతే కథ ఏమన్నా అసలు అంటే మనకి
కథానాయకుడిగా వేయాలని ఎప్పుడు అనుకోలేదు అసలు. మన పర్సనాలిటీ సూట్ కాలేదనేది నా మనసులో ఒకటి ముద్ర పడిపోయింది.
ఓకే.
కథానాయకుడిగా మనం నాటకాల్లో పనికొస్తాం, టీవీలో కూడా చేశాను కథానాయకుడిగా, వాటికి పనికొస్తాం.
నా నాటకాలు ఏదో ఏసాం. అదే. ఆ! రైట్.
కానీ సినిమా అనేది డిఫరెంట్ ఇది అది మన వల్ల కాదని చెప్పేసి ఆ స్టెప్పులు వేయటం కానీ హీరోయిన్తో డాన్సులు చేయటం మన చేతకావు, ఫైట్స్ చేతకావు, అది నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు.
డిఫరెంట్ వేరే కానీ. <laughs>
అటువంటిప్పుడు ఆ వేషం మీదకి పోదు కదా.
ఆ!
మిగిలిన వేషాలన్నీ సంతృప్తిపరంగా వేశానండి, చాలా మంచి వేషాలు వేశాను.
ఓకే. మీకు ఆర్థిక పరంగా గూడా ఇది ఓకే అనిపించిందా? ఈ సినిమాలు చేయటం?
ఇది ఇప్పుడు నేను మేము నా బోటి వాడు మరి తప్పో రైటో నాకు తెలియదు. ఈ నైన్టీన్ నైంటీ సెవెన్లో
హ్మ్.
ఇక సినిమాలు మా కృష్ణారెడ్డి గారి సినిమాలు బాగా ఉండేవి నాకు.
అవునవును. మీరు ఇప్పుడు దాదాపు అన్నిట్లో ఆయన సినిమాలు.
ఎన్ని ఏ ఏ సినిమా అయినా సరే వేషం ఇచ్చేవారు ఆయన, బాగా ఎంకరేజ్ చేసిన ఆయన వ్యక్తి ఆయన.
అవును. హ్మ్.
ఆ మూమెంట్లో ఉన్నప్పుడు ఒరే వీడు కృష్ణారెడ్డి గారి ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, అతన్ని పిలవండి వేషానికి అని డైరెక్టర్లు అనేవాళ్ళు, కోడి రామకృష్ణ గారు కానీ వీళ్ళందరూ ఆ పేరు పెట్టారు నాకు.
సో, అట్లా నా అట్లా అట్లా
<laughs> అలా ఉన్నప్పుడు మనం ఈ ఉద్యోగం చేసే కంటే అంటే ఇక్కడ సెలవు ఇవ్వరు, లేకపోతే ఇది అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అప్పటికే కొంచెం నెలకి ఐదారు సినిమాలు వచ్చేటువంటి రోజులు వచ్చేసాయి, ఎందుకు వేయటం అనిపించింది.
హ్మ్.
అప్పుడు నేను మా అబ్బాయి మా ఆవిడ మేము ముగ్గురం కలిసి, మా అమ్మాయికి మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయింది, కూర్చొని ఆలోచించాం. కూర్చొని ఆలోచిస్తే మా మిస్సెస్ వాళ్ళు మా అబ్బాయి చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఎంత వస్తుంది మనకి జీతం తీసుకుంటే పదివేల రూపాయలు వస్తుంది అనుకోండి, పదివేల ఒక్క రూపాయి రావాలి నెలకి.
మానేస్తే గనక. హ్మ్.
ఇక్కడ మానేస్తే పదివేల ఒక్క రూపాయి పదివేల వంద రూపాయలు వస్తేనే మనం గటాన్ అయినట్టు, లేకపోతే లేదు, ఫెయిల్ అయినట్టు,
హ్మ్. ఇక్కడేందంటే ప్రతి నెల మీకు సెక్యూరిటీ ఉంటుంది.
సెక్యూరిటీ ఉంటుంది.
వస్తది.
అక్కడ ఉండదు.
అది. అది వస్తదో లేదో తెలీదు.
అది ఆలోచించుకొని చేయడాడి అన్నాడు.
ఆ!
సో మా ఆవిడ కూడా అదే సపోర్ట్ చేసింది. పైగా మా ఆవిడ స్కూల్ టీచర్గా వర్క్ చేసేది, నా సపోర్ట్ ఎలాగో ఉండదు కదా.
హ్మ్.
అయినా సరే ఇది మనం రూపాయి తగ్గకుండా ఉండేటైతేనే చేయాలి, లేకపోతే చేయకూడదు, లాయకే కాదని చెప్పారు.
హ్మ్.
ధైర్యం చేశా.
హ్మ్.
ఒక రెండు మూడు నెలలు బ్రహ్మాండంగా వచ్చింది, పదివేలు అంటే పదిహేను వేలు కూడా వచ్చేది.
రిజైన్ చేసేసారు.
రిజైన్ చేశాను, పదికి పదిహేను వేలు కూడా వచ్చేది. ఒక రెండు మూడు నెలలు అసలు వేషం ఉండేది కాదు, రూపాయి ఇన్కమ్ ఉండేది కాదు.
హ్మ్.
రూపాయి అప్పుడు ఏమైనా తప్పు చేశానా అని అప్పుడు రియలైజ్ అవుతుండేవాడిని, కానీ ఆ అవుతుండగానే మళ్ళీ ఇంకో వేషం వచ్చేది. ఇలా సంవత్సరం మీద పన్నెండు నెలలు కనుక మనం ఆలోచించుకుంటే లక్ష ఇరవై వేలు రావాల్సింది రెండు లక్షల దాకా వచ్చేది, లేదా లక్షన్నర వచ్చేది.
ఆ! ఓకే. ఆ! ఎక్కువే వచ్చేది.
సో సో నో రిగ్రెట్, నేను దాని గురించి బాధపడేది ఎప్పుడూ లేదండి,
ఆ! ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాత్రం ఎప్పుడు మీరు హ్మ్.
ఏ దాని గురించి ఇబ్బంది పడలా. ఎందుకంటే మనకు కారు కావాలి, ఓ భవంతి కొనుక్కోవాలి అని కనుక ఉండుంటే అదొక విచారం వచ్చేది.
ఓకే.
స్టార్డమ్ రావాలి, దానికోసం వస్తే ఆ డబ్బులు వస్తే మనం సుఖంగా బతుకుతాము, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తామంటే
అంటే మీరు అప్పుడు సొ సొంత ఇల్లు లేదా మీకు ఇక్కడ?
అప్పుడు సొంత ఇల్లు ఉందండి, నా సొంత ఇల్లు ఉంది నాకు.
సొంత ఇల్లా? ఆ! అదే. హ్మ్.
సరూర్ నగర్లో సొంత ఇల్లు కట్టాను, అక్కడే ఉండేవాళ్ళం.
ఓకే. హ్మ్.
అందుకని అంత ఇంత బాధపడలా, వీటి గురించి ఏమి తాపత్రయపడలా, బాధ లేదు, ఏం లేదు.
అదే. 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 సొంత ఇల్లు ఉన్నప్పుడు ఆ భరోసా వేరు కదా!
ఉంది హాయిగా చల్ల కదలకుండా కూర్చోవచ్చు.
<laughs> ఏదో మన ఖర్చులకొస్తే చాలన్నట్టు ఉంటది కదా!
అటువంటిప్పుడు వస్తున్నప్పుడు ఎందుకు మానుకోవటం?
అదే.
ఇప్పుడు నేనంతా నా అంతటగా వెళ్ళి సినిమా డైరెక్టర్ పొద్దున్నే ఏడింటికల్లా కృష్ణానగర్ అంతా తిరిగి వాళ్ళకి వాళ్ళకి చూపించి వాళ్ళకి చూపించి వేషాలు ఇవ్వండి సరే వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇవ్వకపోతే మళ్ళీ నువ్వు హర్ట్ అవ్వటం, ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవలు అనిపిస్తుంది నాకు.
అదే.
ఏం అక్కర్లేదు. ఫోన్ వచ్చింది, ఏమంటే ఫలానా రోజున ఖాళీ ఉన్నారా? ఆ ఉన్నానండి, వచ్చేసేయండి, వెళ్ళిపోవటం, వేసేయటం.
ఓకే.
ఆ వేషం పండింది అనుకోండి, పది మంది ఫోన్ చేస్తారు, పది మందికి వెళ్ళటం వేషం. నేను ఎప్పుడు నా అంతటగా నేను ప్రయత్నం చేసేది లేదు,
ఓకే.
ఎప్పుడు చేయలేదండి అట్లాగా.
నాకు తెలిసి ఇప్పుడు రజాకర్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఫోన్లు వచ్చాయా?
ఆ పిక్చర్ బాగుందని ఫోన్లు వచ్చాయి, కానీ మా దాంట్లో వేషం ఏందని ఇంతవరకు రాలా.
ఓకే. అవునా?
అంటే ఇంకొక ఆయన వేరే వచ్చింది, రెండు సినిమా వస్తుంది చేస్తున్నా ఇప్పుడు, మళ్ళీ రేపు సోమవారం కూడా ఉంది షూటింగ్ ఉంది.
అవునా? షూట్ ఉందా? సంతో- సంతోషం.
అట్లాగా అడపా తడపా వస్తూనే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు మన ఏజ్ని బట్టి కూడా వస్తాయి కదా. ఇప్పుడు ఇప్పుడు మన ఆ ఏజ్ కాదు కదా, అందుకని ఈ ఏజ్ తగ్గ వేషాలు అందులో ఉండాలి.
కరెక్ట్. అవును అవును, అది ఒక ఫ్యాక్టరే కదా ఏజ్ అనేది. అవును. ఉమ్.
ఇంకా వాళ్ళ దృష్టిలో ఉండేటువంటి వాళ్ళ రిలేషన్స్ ఎవరో ఆర్టిస్టులు ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, లేదా మనకే వస్తుంది అది.
అదే. ఉమ్. మీ మీ పేరులో శర్మ అని పెట్టుకోవటం వల్ల, ఉండటం వల్ల అదేమన్నా మీకేమైనా నష్టం కలిగించింది ఎప్పుడైనా?
లేదండి, అసలు లేదండి.
ఉమ్.
చాలామంది అడుగుతారు ఆ ప్రశ్న.
అంటే ఏదో ఎక్కడో నేను మీరు మీరు చెప్పినట్టుగానో ఎక్కడో చదివినట్టుగానో గుర్తు, ఎవరైనా సరే మ- ఆ త- తక్కువ చేసి మాట్లాడితే కనుక ఆ, మీకు కోపం వచ్చేస్తుంది.
అది కొంచెం ఎక్కువగా షార్ట్ టెంపర్నెస్ బాగా ఉండేది నాకు.
ఆ,
నేను వాడిని అనట్లేదు కదా, వాడు నన్ను ఏదన్నప్పుడు నేను ఎందుకు ఊరుకోవాలి?
ఉమ్,
ఆత్మాభిమానం మాత్రం చంపుకునేవాడిని కాదు నేను, ఎవరిని ఏమనేవాడిని కాదు.
ఓకే. ఉమ్,
ఎక్కువగా సైలెంట్ నాకు ఇష్టం.
అదే.
కుర్చీ వేసుకుని కూర్చునేవాడిని. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేవాళ్ళు, కూర్చునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు.
ఉమ్,
రే క్యారేజ్ వచ్చిందిరా ఇంటి దగ్గర నుంచి, నువ్వు రూమ్కి వచ్చాయి అనేవాడు కోట. ఆడికి వెళ్ళి తినేస్తూ వచ్చి అందరూ ఆల్మోస్ట్ ఆల్ నాతో పాటు నాటకాల్లో కానీ టీవీలో కానీ వేసిన వాళ్ళే ఇక్కడ ఎక్కువ అండి.
అదే. ఆ,
మద్రాస్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది తెలుసు నాకు అప్పుడు. ఆ తర్వాత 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 వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇప్పుడు విశ్వేశ్వరరావు కానీ వీళ్ళు కానీ మహర్షి వీళ్ళందరూ తర్వాత ఈశ్వరరావు వీళ్ళందరూ తర్వాత ఫ్రెండ్షిప్ అయిన వాళ్ళే.
ఓకే. ఉమ్, ఉమ్. విశ్వేశ్వరరావు గారు పోయారు కదా. ఉమ్. అదే రెండు మూడు రోజులు, నా రెండో తేదీ అనుకో.
అవును అవునండి, అవును.
ఆ, ఉమ్,
సో అట్లాగా నో రిగ్రెట్స్ అండి.
ఉమ్, ఉమ్,
నేను జాబ్ వదిలేసినందుకు కాను ఏ రోజున బాధపడలేదు నేను.
ఉమ్. అదేనండి. ఇక్కడ ఇక్కడ మీరు సినిమా ఇండస్ట్రీలో అయితే ఆ, కులపరమైన కానీ లేదా వర్గపరమైన కానీ ఆ వివక్ష ఎప్పుడైనా మీరు ఎదుర్కొన్నారా?
రాలేదండి, రాలా రాలా రాలేదు.
ఉమ్, అది
ఇది ఈ పేరు విన్నా అవును, చాలా చాలామంది చెప్తారు, చాలామంది
కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా వాళ్ళు సినిమాల్లో సినిమా- చాలామంది పొలిటీషియన్స్ నొక్కి చెప్తుంటారు. ఆ,
అవునే, కానీ అది అది సరైన దృక్పథం కాదు అది.
అదే. ఉమ్. ఏదో పై పైన మాట్లాడేవాడే కానీ.
ఇప్పుడు ఉదాహరణ చెప్తానండి, చిన్న ఉదాహరణ. శివలీలలో సీరియల్ చేస్తున్నారు ఈటీవీ వాళ్ళు.
ఉమ్,
సుమన్ గారు దానికి మెయిన్ ఆర్గనైజేషన్, ఆయన ఆధ్వర్యంలోనే ఉదయ భాస్కర్ గారు, మీర్ గారు వీళ్ళ డైరెక్షన్లో ఒక వేషం, దక్షుడు.
అవును. ఆయన ఆధ్వర్యంలో నాటి సినిమా అది. హ్మ్.
దక్షుడు వేషానికి నర్రా వెంకటేశ్వరరావు గారిని అనుకున్నారు ముందు.
ఓకే.
నర్రా వెంకటేశ్వరరావు గారిని పిలిచి గెటప్ ఇచ్చారు, అంతా చూశారు.
హ్మ్.
సుమన్ గారే స్వయంగా చూసి అది చేశారు.
హ్మ్.
ఓ పది రోజుల తర్వాత నన్ను పిలిపించారు.
ఓకే.
నాకు తెలియదు ఇంతకుముందు జరిగిన విషయం,
ఓహ్! ఈయన వచ్చి ఎళ్లారు అనే విషయం తెలీదు.
తెలియదు తెలియదు తను నాకు కూడా గెటప్ వేశారు, చూశారు. రెండో రోజున డేట్స్ పంపించారు.
హ్మ్.
సో మనం వేస్తున్నాం అనుకున్నాం. ఆ తర్వాత తెలిసిందనమాట, వాళ్ళ మేకప్ వాళ్ళు వాళ్ళు చెప్తారు నర్రా వెంకటేశ్వరరావు కూడా చేశారండి.
ఓకే. ఆయనకి ఆల్రెడీ మేకప్ ఏశారు.
మరి ఒకవేళ కుల వివక్షణ ఉంటే నర్రా వెంకటేశ్వరరావు గారికి ఇచ్చేవారుగా, నాకెందుకు ఇస్తారు?
ఇచ్చేవారు. కరెక్ట్. ఆ!
చిన్న ఆలోచించండి. సో అది అంతరంగంలో అంతరంగంగా ఉంటే ఉండొచ్చు, ప్రతివాడికి వాళ్ళ ఒక కులం మీద కొంచెం అభిమానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ రూపాయి పెడుతున్నటువంటి ప్రొడ్యూసరు రూపాయి పెడితే రెండు రూపాయలు రావాలనుకుంటాడు, కానీ వాళ్ళ కులం వాళ్ళనే పెట్టుకొని అర్ధ రూపాయి వస్తే చాలనుకోరు కదండి, వ్యాపారం కదండి అది.
అదే. అవును. కరెక్ట్.
అందుకని అట్లా అనుకోరు సార్, అలా అనుకోరు.
హ్మ్.
లేకపోతే ఇంతమంది కమేడియన్స్లో బ్రాహ్మణులు ఎంతమంది లేరండి, సుమారు వాళ్ళందరూ ఎట్లా వచ్చారు మరి?
అవును. హ్మ్.
అది బయట వాళ్ళు అనుకునే మాట అండి, అది కుల వివక్ష ఉంది అది ఇది అని.
అదే. హ్మ్.